ఈరోజు మనము గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ టౌన్లో ఉన్నాం. తూప్రాన్ బస్ స్టాండ్, బస్సు కూడా పోతుంది, బస్సు బస్సు కూడా పోతుంది. ఇక్కడ తూప్రాన్ టౌన్ నుండి గజ్వేల్, నర్సాపూర్, చేగుంట, మేడ్చల్, అంటే ఇలా కొంచెం సిటీ దగ్గర కదా మేడ్చల్, ఇక్కడ వెల్దుర్తి చుట్టుపక్కల గ్రామాలకు ఓ నాలుగు వందల నుండి ఐదు వందల ఆటోలు మేము ఇక్కడి నుంచి రవాణా చేస్తాము ప్రజల్ని అని చెప్పి మన ఆటో మిత్రులందరూ చెప్తున్నారు. ఈ అందరి అభిప్రాయం ఒకటే, ఫ్రీ బస్సు అంటే మహిళలకు మేము వ్యతిరేకం కాదు, కానీ మహిళలకు మహిళా సంఘాలు ఉన్నాయి. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానది గవర్నమెంట్, వాళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇవ్వను. వాళ్లకు గ్రూపులు వాళ్ళ సంస్థలకు ప్రభుత్వం డబ్బులు ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా బలపడేటట్టు చేయమను, మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ ఒక వర్గానికి మేలు చేసినట్టు గవర్నమెంట్ అంటుంది, కానీ బస్సులు ఎక్కిపోయేంత మాత్రాన వాళ్ళు ఆర్థికంగా బలపడరు. కానీ ఇవాళ మా ఉపాధి పోయి మేము రోడ్డున పడ్డాం. రోజుకు పన్నెండు వందలు, పదిహేను వందలు, వెయ్యి రూపాయలు మినిమం సంపాదిస్తున్నాము. ఇలా రెండు వందలు మూడు వందల కాడికి వచ్చింది మా బతుకు. కనుక ఈ ప్రభుత్వం వెంటనే ఆలోచన చేయాలి, లేదా జీవనభృతి కింద పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన ఆటో డ్రైవర్లు అందరూ డిమాండ్ చేస్తున్నారు. రేపు.